సభకు నమస్కారం. ఈరోజు ఈ సభకి విచ్చేసిన గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే వేములవాడ మరియు గవర్నమెంట్ విప్, దీంతో పాటు ఏఎంసీ చైర్మన్ గారు, మా డిఎం సివిల్ సప్లైస్ గారు, ఏసీఎస్ఓ గారు, దీంతో పాటు మా తహసీల్దార్ గారు, తహసీల్దార్ వేములవాడ అర్బన్, తహసీల్దార్ వేములవాడ రూరల్, మరి ఇక్కడ వచ్చేసిన మీ అందరు లబ్ధిదారుకి జిల్లా యంత్రాంగ తరఫున నా హృదయపూర్వక నమస్కారం. Thank you for coming. మరి ఈరోజు మనం దాదాపుగా 4000 కొత్త రేషన్ కార్డ్ మరియు మెంబర్ అడిషన్ చేయబోతున్నాం ఈ రెండు మండల్ కలిపి. కానీ ఇక్కడ ఈ పంపిణీ కార్యక్రమంలో ఒక చిన్న మీకు ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పాలంటే, రేషన్ కార్డ్ అంటే చాలా ముఖ్యమైన డాక్యుమెంట్ ఉంటాయి ఒక వ్యక్తి జీవన్ అంతా. ఎందుకు అంటే ఎక్కడైనా పోంది మీరు ఆధార్ కార్డు కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, పాస్పోర్ట్ కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, బిల్డింగ్ పర్మిషన్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, పర్మనెంట్ అడ్రస్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, అదేవిధంగా పాన్ కార్డ్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, కరెంట్ కనెక్షన్ కావాలంటే రేషన్ కార్డు అడుగుతారు. కానీ ఈ జిల్లాలో పోయిన 10 years నుంచి కొత్త రేషన్ కార్డు రాలేదు. అదేవిధంగా ఒకసారి 10, 11, 11 సంవత్సరం ముందు ఏదో నంబర్ ఫిక్స్ అయింది, అదే నంబర్ ఇప్పటి వరకు కొనసాగింది. సో మా జిల్లాలో దాదాపుగా 14,000 కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మనం ఇవ్వబోతున్నాం. మొత్తం కలిపితే చిన్న జిల్లా ఉన్న తర్వాత కూడా పెద్దపల్లి కంటే మా దగ్గర ఎక్కువ రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో దాదాపుగా ఈ కొత్త వేములవాడ అర్బన్లో చూస్తే దాదాపుగా 60,000 మంది ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్ గూటికి వచ్చారు. అందరికీ దాదాపుగా 6 kg ration ప్రతి నెల వస్తుంది, అది కూడా ఫ్రీలో ఉన్నాయి. సో ప్రభుత్వం అంతా మీ అందరి గురించి ఆలోచన చేస్తుంది. ఆ ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యం కొత్తగా ఇవ్వడం, అది కూడా ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ రేషన్ కార్డుతో మీకు కొత్త ఇందిరమ్మ ఇల్లులో కొంతమంది పెండింగ్ లో ఉన్నారు, అదేవిధంగా కొంతమందికి పెన్షన్ రాలేదు, పెన్షన్ గురించి కూడా ఇంకా చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా మీకు చాలా ఈజీగా ముందుకి మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయిపోతాయి. సో దయచేసి ఈ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన అంత చక్క కార్యక్రమంకి మీరు గ్రహించండి. అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి మీకు చాలా శుభాకాంక్షలు. అది చెప్తూ మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.